అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ की జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. జై గురుదేవ దత్త శరణు శరణు శరణం. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నూతన సాధకులారా, నా ఆత్మ బంధువులారా, ఇవాళ మనము రక్త చందన మాలలు, దానితో పాటు అభిమంత్రితమైన ఈ దివ్య కుంకుమ కూడా పంపిణీ ప్రారంభిస్తున్నాం. ఇన్ని రోజులు కారణం లేట్ కావడానికి వచ్చేసి, లేట్ కావడానికి ఇవే చేస్తున్నాం. ఇక మనము ఇన్ని రోజులు వస్తుందా వస్తుందా ఇంటర్నెట్ ఇబ్బంది పెడుతుంది. మనం వచ్చేసి అమ్మవారి దయ గురుకృప ప్రతిరోజు కూడా నిర్విఘ్నంగా హోమం చేసుకున్నాము. పెద్ద ఆయన కృపాకటాక్షలు, గురుదేవుల కృపాకటాక్షలతోటి అంతా కూడా మనకు సరిగ్గా జరిగింది. ఇక మనము మాలలు ఇలా మాలలు వచ్చేసి మనం ఆ రోజు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వచ్చేసేసి దీంట్లో పెట్టాము మనము. శ్రీ గణేశాయ నమః, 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 శ్రీ గణేశాయ నమః,
శ్రీ గణేశాయ శ్రీ గణేశాయ నమః, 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 శ్రీ గణేశాయ నమః,
దివ్య కుంకుమ, తర్వాత వచ్చేసి చందనమాల మీకు ఇవాళ ప్యాకింగ్ అయిపోతుంది. ఇవాళ ప్యాకింగ్ అయిపోయిన తర్వాత ఇవాళ కానీ రేపు కానీ మేము పోస్ట్ ద్వారా మీకు ఇక్కడ నుంచి మేము సెండ్ చేస్తాము. సెండ్ చేసిన తర్వాత అది మీకు ఎప్పుడు వస్తుంది అనేది ఇంకా అది దాన్ని బట్టేసి చూస్తామన్నమాట. దూర ప్రాంతాలను బట్టేసి 1 లేక 2 లేదా 3, 2-3 రోజుల్లో వస్తుంది అనమాట. ప్యాకింగ్ కూడా చూపిద్దామా. ఇది ల్యాబ్ టెస్ట్ అని చెప్పేసి అని మనకు సర్టిఫికేట్ ఇచ్చారనమాట. చందనమాలలు తీసుకున్నప్పుడు ఇది క్వాలిటీ తీసుకుంటే చందనమాలలో ఇట్లా సర్టిఫికేట్ ఇస్తారు. అందుకోసం చెప్పేసి అని ఇది ల్యాబ్ టెస్ట్ సర్టిఫికేట్, ఇది కూడా మీకు వస్తుంది. ఈ సర్టిఫికేట్ కూడా మాలతో పాటు మీకు పంపిణీ చేసే ప్రయత్నం చేస్తాను నేను. ఇక ఈ మాలలు వచ్చేసి దాదాపుగా మీకు 2 లేక 3 రోజుల్లో మీకు చేరవేస్తాం మేము. ఈ అమ్మవారి దయ గురుకృప నుంచి మనకు నిర్విఘ్నంగా ఇది పూర్తి చేసుకున్నందుకు నేను భగవంతునికి మన అందరి తరపు నుంచి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మిత్రులారా. నేను మీ sadhak Mahesh, tantrika pathshala, నర్మదేహర్ నమశివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. jaigurudevadutta. శరణు శరణు శరణు.